హాయ్, హలో, నమస్తే. Welcome to RK communication city news. నేను మీ శివప్రసాద్. తాడేపల్లిగూడెం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే అభ్యర్థులుగా నిలబడేది ఎవరు? ఆశావహులు ఎంతమంది? ఈ మధ్యన సోషల్ మీడియాలో జరుగుతున్న ట్రోలింగ్స్లో సీటు తమ నాయకుడి కంటే తమ నాయకుడి అంటూ ఈ కొట్లాటలో పార్టీలు అభ్యర్థులు నష్టపోయే పరిస్థితి కూడా ఉంది. అసలు తాడేపల్లిగూడెం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ప్రధాన పార్టీల నుంచి అభ్యర్థిత్వం ఆశిస్తున్న వారెవరు? ప్రస్తుతం ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్న కొట్టు సత్యనారాయణ దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి, ఉప ముఖ్యమంత్రిగా కూడా ఉన్నారు. దాదాపుగా ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిత్వం ఆయనకే ఖరారయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే సర్వేలు చెబుతున్న దాని ప్రకారం ఓడిపోయే మంత్రుల్లో మొదటి స్థానంలో ఉన్నారు కొట్టు సత్యనారాయణ అనేది చాలా సర్వే సంస్థలు చెబుతున్న నిజం. దాదాపుగా ఇదే విషయమై సొంత పార్టీ కూడా కొట్టు సత్యనారాయణ కాకుండా ఎవరి అభ్యర్థిత్వాన్ని ఇక్కడ సీట్ మ్యాండేట్ కేటాయిస్తే బాగుంటుంది అనే సర్వే కూడా జరిగి ఈ మధ్యకాలంలో సంచలనంగా మారింది. అయితే అది సొంత పార్టీ సర్వేనా వేరే సంస్థ చేసిందా అనే దానికంటే కూడా ఇక్కడ మారం వెంకటేశ్వరరావు కావచ్చు, వడ్డీ రఘురామ్ నాయుడు, ఈలి నాని ముగ్గురు పేర్లతోటి వైసీపీ క్యాండిడేట్ కోసం సర్వే జరిగినట్టుగా కూడా చెప్తున్నారు. అయితే ఈలి నాని తమ ప్రయత్నాలు తాను చేస్తూ మాజీ ఎమ్మెల్యేగా ఉన్న ఈలి నాని ఏదైతే తెలుగుదేశం పార్టీ నుంచి అసమ్మతి నేతగా ఉన్నారు. తెలుగుదేశం పార్టీకి రిజైన్ అయితే చేయలేదు, కానీ తెలుగుదేశం పార్టీ కార్యక్రమాల్లో ఆయన పాల్గొనడం లేదు. అయితే ఈలి నాని వైసీపీ నుంచి కూడా టికెట్ ఆశిస్తున్నారు, లేదా జనసేన నుంచి ఆయనకి మెగాస్టార్ చిరంజీవి గారితో ఉన్న పరిచయాలతోటి అటు చంద్రబాబు కావచ్చు, ఇటు చిరంజీవి గారితో చెప్పించుకుని టికెట్ నేను తీసుకువస్తాను అని ఆయన తన అభిమానులకు చెప్పిన విషయం అందరికీ విదితమే. అయితే ఇక్కడ ప్రస్తుతం ఉన్న తరుణంలో తెలుగుదేశం పార్టీ నుంచి వలవల మల్లికార్జునరావు బాబ్జీ, జనసేన నుంచి రాష్ట్ర నాయకుడిగా ఉన్న బొలిశెట్టి శ్రీనివాస్ తమ ప్రయత్నాలను పూర్తి స్థాయిలో చేస్తూనే ఉన్నారు. అయితే బొలిశెట్టి శ్రీనివాస్కి పొత్తులో భాగంగా సీటు ఖరారైందని, తొలి విడత ఏదైతే పండగ జనవరి 14, 15 తారీఖుల్లో చంద్రబాబు నాయుడు 75 అసెంబ్లీ నియోజకవర్గాల నుంచి పొత్తుల్లో భాగంగా జనసేన టీడీపీల నుంచి పంపించే ప్రయత్నం ఏదైతే విడుదల చేసే ప్రయత్నం ఏదైతే ఉందో అనేది కూడా సామాజిక మాధ్యమాల్లో వస్తున్న విషయం. దీంట్లో భాగంగా జనసేనకు 13 సీట్లు, అది గోదావరి జిల్లాల్లోనే అధికంగా సీట్లు కేటాయించే అవకాశం ఉందని అది ఒక సోషల్ మీడియాలో ట్రోల్ అవుతున్న విషయం. అయితే ఇక్కడ లోకల్కి వచ్చేసరికి తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో అభిమానులు, వలవల బాబ్జీ అభిమానులు కావచ్చు, తెలుగుదేశం అభిమానులు, అలాగే బొలిశెట్టి శ్రీనివాస్ గారి అభిమానులు, జనసేన అభిమానులు, తమ నాయకుడికి సీటు ఖరారైందంటూ సోషల్ మీడియాలో చేస్తున్న దాంట్లో ఎవరు నష్టపోతారు అంటే ఖచ్చితంగా నష్టపోయేది మాత్రం జనసేన, టీడీపీ మాత్రమే. వాళ్ళ పొత్తుల్లో భాగంగా ఇద్దరు కలిసి పనిచేయాల్సిన సమయంలో కొట్లాడుకునే విషయంలో ఏదైతే దిగువ రెండవ స్థాయి నాయకులు ఉన్నారో వాళ్ళు సోషల్ మాధ్యమాల్లో పెట్టే పోస్టుల ద్వారా సంకేతాలు తప్పుగా వెళ్తున్నాయనేది ప్రజల్లోకి ఖచ్చితంగా అందరూ నమ్మాల్సిన విషయం. ఇలాంటి తరుణంలో అధినాయకులు ఎవరైతే వలవల మల్లికార్జునరావు కావచ్చు, బొలిశెట్టి శ్రీనివాస్ కావచ్చు, వీరిద్దరూ తమ అభిమానులను కూర్చోబెట్టి మాట్లాడి ఈ తరహా పోస్టుల ద్వారా పార్టీ తద్వారా మనం నష్టపోతామని చెప్పాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. దీంతో పాటు వీళ్ళిద్దరూ ఒక ఎత్తు అయితే ఇక్కడ బీజేపీతో పాటు తెలుగుదేశం జనసేన పొత్తు పెట్టుకుంటే బీజేపీ ఖచ్చితంగా తాడేపల్లిగూడెం స్థానాన్ని ఆశించే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే ఇక్కడి నుంచి బీజేపీ ఎమ్మెల్యేగా పోటీ చేసి మంత్రిగా అయిన పైడికొండల మాణిక్యాలరావు ఇదే నియోజకవర్గం నుంచి అప్పట్లో తెలుగుదేశం బీజేపీ పొత్తుల్లో భాగంగా జనసేన భాగంగా అప్పుడు గెలిచి మంత్రి అయిన విషయం తెలుసు. అయితే ఇప్పుడు ఈతకోట భీమశంకర్రావు తాతాజీ కూడా ఇక్కడ నియోజకవర్గ కన్వీనర్గా ఉన్నారు. ఆయన మాజీ మున్సిపల్ చైర్మన్గా పనిచేసిన అనుభవం కూడా ఉంది కాబట్టి ఖచ్చితంగా బీజేపీ తమ సిట్టింగ్ స్థానాన్ని వదులుకునే పరిస్థితి కూడా ఉంది. ఇంత జరుగుతున్నా కూడా తెలుగుదేశం జనసేన ఏదైతే ఉన్నారో కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో సోషల్ మీడియాలో చేస్తున్న ఈ పోస్టుల ద్వారా నష్టపోయేది మాత్రం ఈ రెండు పార్టీల అభ్యర్థులే. అభ్యర్థులు ఇప్పుడు ఎలక్షన్ని ఫేస్ చేయాలంటే దాదాపుగా 40 నుంచి 50 కోట్లు ఖర్చు పెట్టాలనేది అందరికీ తెలిసిన విషయం. అలాంటి సమయంలో వాళ్ళ వాళ్ళ ప్రయత్నాల్లో అభ్యర్థులు ఉన్నప్పుడు ఈ కింది స్థాయి నాయకులు చేసే చిల్లర పనుల వల్ల అభ్యర్థులకి వేరే అవకాశం ఇచ్చినట్టు అవుతుంది, అవతలి పార్టీలకి అవకాశం ఇచ్చినట్టు కూడా అవుతుంది. అయితే దీనిపైన వారు తీసుకునే చర్యలు ఎలా ఉన్నప్పటికీ ఇప్పుడు వలవల మల్లికార్జునరావు లేదంటే బొలిశెట్టి శ్రీనివాస్ మధ్యలో వీళ్ళు చేసే తతంగాల్లో అయితే అటు ఈళ్ళ నాని కానీ ఇటు ఈతకోట భీమశంకర్రావు కానీ సీటు దక్కించుకునే అవకాశాలు కూడా లేకపోలేదు. కాబట్టి వాళ్ళ వాళ్ళ కార్యకర్తలకు వాళ్ళు చెప్పుకోవాల్సిందే ఉంటుంది. అయితే ఇక్కడ సిట్టింగ్ స్థానాన్ని మాత్రం కొట్టు సత్యనారాయణ నిలబెట్టుకున్నారనేది ప్రస్తుతం ఉన్న సమాచారం. రెండవ పోటీదారు ఎవరైతే ఉన్నారో బీజేపీ విడిగా వెళ్తే ఖచ్చితంగా ఎవరో అభ్యర్థి నిలబెడతారో అప్పుడు పెద్ద ఇక్కడ బీజేపీ గతంలో కూడా విడిగా బీజేపీ పోటీ చేసినప్పుడు 2500 3000 ఓట్లు మాత్రం ఇక్కడ రావడం తెలుసు. అలాంటి బీజేపీ విడిగా పోటీ చేసినా చేశారు, కలిసి మాత్రం పోటీ చేసి పొత్తు పెట్టుకున్న సమయంలో బీజేపీ కూడా ఈ స్థానాన్ని ఆశించే అవకాశం ఉంది. కాబట్టి ఈ సోషల్ మీడియాలో జరుగుతున్న ట్రెండింగ్ల పైన ఆయా పార్టీల అధినాయకులు ఏదైతే వాళ్ళ కార్యకర్తలకు చెప్పుకోవాల్సిన అవసరం ఎంత ఉంది. చూస్తూనే ఉండండి RK communication city news.